Hi friends, welcome to Khan property. ఈ రోజు మీకు గూడూరు జంక్షన్లో, మెయిన్ జంక్షన్లో ఉన్నాను. గూడూరు జిల్లా కాబోతుంది. కేవలం 15 రోజులు గూడూరు జిల్లాగా మారబోతుంది అనమాట. అటువంటి గూడూరులో, గూడూరు ఎంట్రన్స్లోనే 130 అంకణాలు తీసుకొచ్చిన మీ ఖాన్ properties ఎంత అనుకుంటున్నారు? 60,000 రూపాయలు మాత్రమే. అంకణం 60,000 రూపాయలు మాత్రమే. 130 అంకణాలు గూడూరు జంక్షన్లో, అంటే గూడూరు ఎంట్రన్స్లోనే 130 అంకణాలు ఉంది. ఇంకోటి గూడూరు నుంచి 2 కిలోమీటర్ల దూరంలో 33 అంకణాలు ఉంది. 33 అంకణాలు, అంకణం 1,20,000 రూపాయలు. కానీ గూడూరు ఎంట్రన్స్లోనే 130 అంకణాలు, బడా ప్రాపర్టీ, బడా ప్లాట్, అంకణం 60,000 రూపాయలు మాత్రమే మీ కార్ ప్రాపర్టీ తీసుకొచ్చింది. ఈ రెండు ప్రాపర్టీలు చూపిస్తారండి. ఫ్రెండ్స్, 130 అంకణాలు చూపిస్తాను కదా, ఇద్దండి 130 అంకణాలు. కేవలం కేవలం ఎంత అనుకుంటున్నారు? 60,000 రూపాయలు మాత్రమే. 130 అంకణాలు గూడూరు మెయిన్ ఎంట్రన్స్లోనే. చూడండి, ఇటు చూడండి, ఇటు చూడండి. చాలా పెద్ద కళ్యాణ మండపం, పెద్ద కళ్యాణ మండపం, కళ్యాణ మండపం పక్కనే, కళ్యాణ మండపం పక్కనే, కళ్యాణ మండపం పక్కనే 130 అంకణాలు, అంకణం 60,000 రూపాయలు గూడూరు ఎంట్రన్స్లో. చూడండి, చూడండి, మొత్తం చూడండి, చూడండి, బాగా చూపించు. ఆదిశంకర నుంచి, ఆదిశంకర కాలేజ్ దగ్గర నుంచి కేవలం 1 కిలోమీటర్లో 130 అంకణాలు, ఓకేనా? అద్భుతమైన ప్రాపర్టీ, 130 అంకణాల ప్రాపర్టీ, ఓకేనా? అంకణం 60,000 రూపాయలు మాత్రమే. ప్లస్ గూడూరు జిల్లాగా మారబోతుంది. అసలు గూడూరులో ఇంకా కొనడం అనేది అసాధ్యం, అంత భారీగా రేట్లు పెరగబోతున్న గూడూరు ఏరియాలో అంకణం 60,000కి 130 అంకణాలు తీసుకొచ్చింది మీ ఖాన్ properties. ఈ వీడియో మీకు నచ్చినట్టు లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. 60,000 అంకణం 60,000. గూడూరు ఆదిశంకర కాలేజీ 1 కిలోమీటర్ దూరంలో జిల్లాగా మా తీర్చిదిద్దబోతున్న గూడూరులో, అద్భుతమైన గూడూరులో బడా రేట్లు పెరగబోతున్నాయి. అటువంటిది 60,000 రూపాయలు అంకణము, 60,000 రూపాయలు మీ ఖాన్ ప్రాపర్టీ.